చార్టర్డ్ అకౌంటెంట్గా మారి ప్రపంచ స్థాయి అవకాశాలను అందుకోండి. ICAI. చార్టర్డ్ అకౌంటెంట్గా మారి ప్రపంచ స్థాయి అవకాశాలను అందుకోండి. I C A I. The Institute of Chartered Accountants of India I C A I Chartered Accountancy C A కోర్సును పూర్తి చేసి గ్లోబల్ కార్పొరేషన్లను నడపడానికి అవసరమైన నైపుణ్యాలను పెంపొందించుకోవాలని ఆసక్తిగల విద్యార్థులకు పిలుపునిచ్చింది. నేటి ప్రపంచంలో సీఏలు కేవలం అకౌంటెంట్లు మాత్రమే కాదని, వారు సలహాదారులు, వ్యూహకర్తలు, ఆడిటర్లు, విశ్లేషకులు మరియు నాయకులుగా వ్యవహరిస్తూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నారని ICAI పేర్కొంది. అత్యాధునిక విద్య, సాంకేతికతతో కూడిన శిక్షణ. ICAI అందిస్తున్న సిఏ కోర్సు అంతర్జాతీయ విద్యా ప్రమాణాలైన ఐఎఫ్ఏసి మరియు ఎన్ఈపి రెండు వేల ఇరవైలకు అనుగుణంగా రూపొందించబడింది. ఇందులో forensic accounting, valuation, sustainable development goals S D G మరియు environment, social and governance E S G వంటి అంశాలు ఉన్నాయి. అలాగే robotic process automation, cyber security వంటి ఆధునిక IT అంశాలపై కూడా శిక్షణ ఉంటుంది. అత్యాధునిక ఆన్లైన్ లెర్నింగ్ క్యాంపస్లు, లైవ్ వర్చువల్ క్లాసులు, వీడియో లెక్చర్లు మరియు ఉచిత ఈ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఇది సైద్ధాంతిక విద్యతో పాటు వాస్తవ ప్రపంచంలో అవసరమైన నైపుణ్యాలను పెంపొందించడానికి ప్రత్యక్ష ఆచరణాత్మక శిక్షణను కూడా అందిస్తుంది. అర్హత, పరీక్షలు మరియు ఇతర ప్రయోజనాలు. సిఏ కోర్సు పరీక్షలు సంవత్సరానికి మూడుసార్లు జనవరి, మే మరియు సెప్టెంబర్ జరుగుతాయి. సిఏ ఫౌండేషన్ కోర్సుకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. జనవరి రెండు వేల ఇరవై ఆరులో పరీక్ష రాయాలనుకునే విద్యార్థులు అర్హులు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో దేశీయంగా అత్యధికంగా సంవత్సరానికి రూ. ఇరవై తొమ్మిది లక్షల ప్యాకేజీలు లభించాయి. సిఏలు పిహెచ్డి కోర్సుల్లో చేరడానికి వీలుగా నూట నలభై ఏడు యూనివర్సిటీలు, ఏడు ఐఐఎంలు మరియు ఏడు ఐఐటీలు సిఏ అర్హతను గుర్తించాయి. అలాగే మహిళా అభ్యర్థులకు ఉపాధి మార్గదర్శకత్వం, ప్రతిభ ఆధారిత ఉపకారవేతనాలు మరియు ఫీజు రాయితీలు కూడా అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం అభ్యర్థులు W W W dot I C A I dot org వెబ్సైట్ను సందర్శించవచ్చు.